అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో నర్సింటికి వెళ్లిన వీఆర్ఓ భర్త అనుమానాస్పద స్థితిలో మృతి, దర్యాప్తు చేస్తున్న వన్ టౌన్ పోలీసులు. అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండండి, ప్రమాదాలను నివారించండి, అగ్నిమాపక శాఖ అధికారి శివప్ప సూచన. రామసముద్రం మండల కేంద్రంలో ఐకేపీ మహిళా సంఘాలకు మూడు కోట్ల రూపాయల నిధుల చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఏ అధికారి వస్తే మాకేం, యథేచ్ఛగా ములకల చెరువులో మద్యం బాబులు కొనసాగుతున్న ఆగడాలు పట్టించుకొని ఎక్సైజ్ అధికారులు.
డీటెయిల్స్ చూస్తే రామసముద్రం మండల కేంద్రంలోని టీడీపీ కళ్యాణ మండపంలో ఐకేపీ సంఘాల ఆధ్వర్యంలో జరిగిన శ్రీనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భారీ ఎత్తున మండల సమైక్య సభ్యులు, మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకు మహిళా సంఘాల సభ్యులు ఘన స్వాగతం పలికారు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనేక పథకాలను మొట్టమొదట డ్వాక్రా సంఘాలను మహిళలకు అందించారు. రేషన్ కార్డులు, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, మూడు ఉచిత సిలిండర్లు పంపిణీ పథకాలను తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టిందని తెలియజేశారు. మహిళలకు ఉచితంగా తొంభై రోజుల పాటు కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి కల్పించే విధంగా కార్యక్రమాన్ని రూపొందించామని అన్నారు. మహిళలకు అన్ని రకాలుగా పెద్దపీట వేస్తూ కూటమి ప్రభుత్వం ఏడు కోట్ల రూపాయలు చెక్కును మహిళలకు శ్రీనిధికి ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం సాంబశివ, సీసీలు, సంఘమిత్రాలు, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం సొత్తు కాదు, అప్పు చేసి పప్పు కూడు. రేపు మీ పిల్లల భవిష్యత్తు లేకుండా దొరికిన దొడ్డు దొరికిన కావలసినంత వడ్డీకి డబ్బు తీసుకొని ఆ డబ్బులు మీకు వేసి ఏమి ఎదగల. ఈరోజు మీకు తెలుసో లేదో, ఆ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం డ్వాక్రా రుణాలు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అక్కడి నుంచి మీరు ఎదిగిన మీరు ఈ రోజు మీకు బ్యాంకులో ఎక్కడైనా పోయి లోన్ అడిగితే ఇరవై లక్షల రూపాయలు పది మందికి లోన్ ఇస్తున్నారు. ఒక సభ్యురాలికి రెండు లక్షల రూపాయలు. మీరేమన్నా మీ ఇంటి పత్రాలు పెడుతున్నారా? ఇంటి డాక్యుమెంట్ పెడుతున్నారా? సైట్ డాక్యుమెంట్ పెడుతున్నారా? ఎవరైనా ఉద్యోగస్తులు వచ్చి సంతకం పెడుతున్నారా? మీకు సమాజంలో బ్యాంకులో పోయి మీరు లోన్ అడిగితే ఓ మీరు సంఘాల్లో ఉన్నారా, ఐకేపీలో ఉండాలా? మీ సంఘం పేరేమి? మీ రెజల్యూషన్ చేసినారా? ఆ రెజల్యూషన్ కాపీ తీసుకురండి, తక్షణం మీకు లోన్ ఇస్తామని చెప్పి బ్యాంక్ మేనేజర్లు మీకు స్వాగతం పలుకుతున్నారు. ఈ రోజు ఈ ఏడు కోట్ల రూపాయలు మీ ఆర్థికంగా మీ పిల్లల కోసం మీకోసం పూర్తిగా ఎంతో పనికొస్తాయి. ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను, మీరు ఎక్కడ కూడా అధైర్యపడద్దండి. ఈ ప్రభుత్వం మీది, శాసనసభ్యుడిగా నేను మీ మనిషి. ఏ సందర్భంలో ఏ అవసరం ఉన్నా ఈ రోజు మీకు చెప్పాను, మీరు ఎంతమంది ఉంటే అంతమందికి ఇళ్ళు ఇస్తాను, ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్ ఇస్తాము, ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి రేషన్ కార్డులు ఇస్తాము. ఇది బాధ్యత మాది. మంచి పరిపాలన దక్షత పూర్తిగా ప్రజలకు ఆర్థికంగా సామాజికంగా అన్ని విధాలుగా ఎదగలే కానీ ఉత్తమ మాటలు చెప్పి వెళ్ళకూడదు. ఈరోజు మీకు ఒకే ఒక్క మాట చెప్తున్నాను.
యువశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన యువ నాయకుడు జునైద్ అక్బరీ.
ఈ సందర్భంగా జునైద్ అక్బర్ మీడియాతో మాట్లాడుతూ ఈ భారతదేశంలో అంటరానితనం, వివక్షలపై అలుపెరగని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలిపారు. అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని అన్నారు. ఈ భారతదేశం ప్రజల కోసం అంబేద్కర్ గారు ఎన్నో త్యాగాలు చేశారని, వాటిలో ముఖ్యంగా పూర్వం కేవలం పెద్ద పెద్ద భూస్వాములు, విద్యావంతులకు మాత్రమే ఉన్న ఓటు హక్కును తన రక్త మాంసాలను పణంగా పెట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మనిషికి ఓటు హక్కు కల్పించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు అని అన్నారు. అలాగే మహిళలకు పాఠశాల ప్రవేశాలు అందించి మహిళలకు కూడా విద్యను అందించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోలా భాస్కర్, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, రెడ్డి రాయల్, రాటుకొండ శ్రీనివాసులు, మంగళ ప్రభాకర్, చల్లా చలపతి, కోళ్లబైలు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు నూట ముప్పై నాలుగవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున మనం ఇక్కడ కోళ్ళబయలు పంచాయతీ ఘాట్లాట్పల్లి రోడ్డు వద్ద గని రమణన్న, సీనన్న, పురుషోత్తమన్న, రెడ్డిరాయలన్న, చల్లా అన్న, మన ప్రభాకర్ అన్న, వీళ్ళందరూ ఇంకా కొంతమంది అన్న పేర్లు మర్చిపోతున్నాను, క్షమించల్లా. ఏమి మన భాస్కర్ అన్న, మరియు ఇంకా చాలా మంది యువకులు కూడా, వీళ్ళందరి మధ్యలో నేను ఈ సందర్భమున ఈ సందర్భం నేను వాళ్ళతో గడుపుతున్నాను. నాకు చాలా సంతోషకరమైన సందర్భం ఇది. ఎందుకంటే ఈరోజు ఇక్కడున్న యువకులు కానీ, ఇక్కడున్న మా నాయకులు కానీ, పెద్దలు వీళ్ళందరితో నేను ఒక కుటుంబ సభ్యుల్లాగా వీళ్ళతో కలిసి ఇక్కడున్న ఈ సందర్భానికి రావడానికి, ఇక్కడ మళ్ళా ఇదే అదే విధంగా ఈ సందర్భంలో నేను పాల్గొనడానికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు ఎవరికైనా తెలుపగల తెలుపుతామంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆనాడు ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు నేను ఇక్కడ నించొని మాట్లాడగలుగుతాను, ఈరోజు నించొని వీళ్ళందరినీ పలకరించగలుగుతున్నాను. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే ఇక్కడ నేను నించోగలుగుతున్నాను. ప్రత్యేకంగా మాలాంటి యువకులకి ఆయన ఇచ్చిన దారి, ఆయన పట్టిన పాట మాకు మా మనందరికీ ఒక ధైర్యవంతమైన బాట అది. అదే బాటలో మేమందరం నడవాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడున్న యువకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ నేను చెబుతున్నాను, ఆయన చిన్న చిన్నగా ఉన్నప్పుడు చాలా కష్టాలు పడేవారు. చివరికి చదువుకోవడానికి, నీళ్లు తాగ మంచి నీళ్లు తాగడానికి, తినడానికి కూడా చాలా ఇబ్బందులు పడేవారు. అలాంటి మనిషి పిడికిలు బిగించి.
నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతికి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి జినేద్ అన్నకు, మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ నేను ఒక్కటే తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక ప్రపంచానికో ఎవరికి కూడా ఆయన అంకితం అనేది కాదు. ప్రతి ఒక్క యువకుడికి, ప్రతి ఒక్క పేదవారి కుటుంబానికి ఎవరైతే ఆకలికి, కూటికి, గుడ్డకి, ఎండకి వానికి తడుస్తారో వాళ్ళకి అందరికీ కూడా వారసుడు ఎవరైనా ఒకరు ఉన్నారు అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారు ఒకటే రాజ్యాంగంలో కూడా మనకి తెలియజేయడం జరిగింది. ఏదైనా కూడా ఉందంటే మనకు ఓటు అనే హక్కు అనేది ఎందుకు ఇచ్చారంటే ప్రపంచంలో ఎటువంటి నాయకుడు మనం ఎన్నుకోవాలా, ఎటువంటి నాయకుడు మనకి కూర్చో కంచంలో అన్నం పెడతాడు, ఎటువంటి నాయకులు మన ఆడబిడ్డల్ని కాపాడతాడు, ఎటువంటి నాయకుడు మన భవిష్యత్తుని తీర్చిదిద్ది ప్రపంచంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఆడబిడ్డలకు, అడగాని వర్గాలకి అందరికీ కూడా చూసే నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే, అటువంటి దిశానిర్దేశం కలిగించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారని మరొకసారి నేను మీకు తెలియజేస్తూ, అట్లానే ఈ పొద్దు ప్రపంచ మేధావి ఎంతో కోసం ఎంతో మందిని ఆయన్ని నియమించవచ్చు, కానీ కూడా చివరి వరకు నిలిచి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన కష్టపడి ఈడ ఏదైతే మన ఫోల్మాన్ చూస్తానో అట్లాంటి ఫోల్మాన్ల కింద కూడా రేయి చీకట్లో ఆయన దీపంలో చదువుకున్నాడు కాబట్టే ఈ పొద్దు ఏ రిజల్ట్స్ అయినా.
షార్ట్ రోడ్ స్నేహ మెడికల్ చందు ఏర్పాటు చేసినటువంటి మన యువకులు ఎవరైతే ఉన్నారో అన్న శ్రీనివాసులన్న గారు, పురుషోత్తమ గారు, జునైద్ అక్బరి గారు, అలాగే రెడ్డిరాయలు గారు, రెడ్డి గణేష్ గారు, చలపతి గారు, వీరు ప్రభాకరు అన్న మోహన్ రెడ్డి అన్న గారు ఆధ్వర్యంలో ఈరోజు భారతరత్న గ్రహీత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అందరికీ కూడా ముందుగా నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున మహారాష్ట్రలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పద్నాలుగవ సంతానంగా జన్మించాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటరాని కులంలో పెట్టి బడికి దూరంగా, గుడికి దూరంగా వెలివేయబడి, ఏండ్ల దూరంగా వెలివేయబడిన కులంలో పుట్టినప్పటికీ కూడా అతను ఎన్నో ఉన్నత ఉన్నతమైన చదువులు చదివి ఈరోజు బరోడా మహారాజు ఆర్థిక సహాయంతో బరోడా మహారాజు ఆర్థిక సహాయంతో ఎన్నో ఉన్నతమైన చదువు చదివి ప్రపంచంలోనే అత్యంత మేధావిగా వెలుపొందుతున్నారు. ఈరోజు ఈ భారతదేశానికి ఒక దిశ దిశ దిక్సూచి లాంటి వారు, మేధావి లాంటి వారు. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి ఓటు అనే ఆయుధంతో మీ బంగారు భవిష్యత్తుని మీరే నిర్ణయించుకోండి, మీరే నాయకులను తయారు చేసుకోండి అని చెప్పినటువంటి మహానుభావుడు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పదకొ పదకొండు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు తన సిరా అనే రక్తంతో రాసి రాజ్యాంగాన్ని మనకు అందించిన వ్యక్తి.
డీటెయిల్స్ చూస్తే వేసవిలో అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మదనపల్లె అగ్నిమాపక శాఖ అధికారి జి శివప్ప పేర్కొన్నారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా రెండవ రోజైన మంగళవారం మదనపల్లి ఫైర్ స్టేషన్ నుండి Chittoor bus stand circle, Nimmanapalli circle, N V R layout, Moti Nagar వరకు కరపత్రాలు పంచుతూ ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా శివప్ప మాట్లాడుతూ అగ్నిమాపక వారోత్సవాలను సోమవారం డీఎస్పీ మహేంద్ర ప్రారంభించడం జరిగిందని, ఈ నెల ఇరవైవ తేదీ వరకు ఈ వారోత్సవాలు కొనసాగుతాయన్నారు. అదేవిధంగా మోతీనగర్ నందు ప్రజలకి మరియు శివ టాయ్స్ అపార్ట్మెంట్లో ప్రజలకి అగ్నిమాపక నివారణ మరియు ఎల్పీజీ సిలిండర్ల ప్రమాదాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్, వంట నూనెల ప్రమాదం, స్మోక్ ఎగ్జాస్ట్, సేఫ్టీ ఎస్కేప్ గురించి ప్రజలకు పూర్తి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతల వలన ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. ఎటువంటి అగ్ని ప్రమాదాలకు సంభవించిన నూట ఒకటి మరియు సున్నా ఎనిమిది ఐదు ఏడు ఏడు రెండు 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 ఒకటి సున్నా ఒకటిలకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. వేసవిలో అగ్ని ప్రమాదాలను నివారించడానికి అగ్నిమాపక శాఖ సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఏ అధికారి అయితే ఏంటి, మేము మందు తాగుతాం. మొలకల చెరువులో యథేచ్ఛగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న మందుబాబులు, చోద్యం చూస్తున్న అధికారులు.
మొలకల చెరువులోని మంజునాథ వైన్స్ లో రికార్డులను తనిఖీ చేయడానికి వచ్చిన ఎక్సైజ్ ఉన్నతాధికారులు అయితే మాకేంటి అంటున్న మందుబాబులు. ఎక్సైజ్ ఉన్నతాధికారులు ఎదుటే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న మందుబాబులు. వైన్ షాప్ సమీపంలోని కుప్పలు కుప్పలుగా పడి ఉన్న మద్యం సీసాలు అధికారులు వచ్చినా చేసేదేమీ లేదు, నామమాత్రంగా వచ్చామా చూసామా పోయామా అంతే అంటున్న స్థానికులు.
మదనపల్లి పట్టణం శేష్ మహా ప్రాంతంలో ఉంటున్న రిటైర్డ్ నర్స్ ప్రమీల నివాసంలో మంగళవారం మధ్యాహ్నం ఎస్బీ కాలనీకి చెందిన రంగారెడ్డి కుమారుడు శ్రీనివాస గాంధీ వ్యక్తిగత పనిపై వెళ్లి అనుమానాస్పద స్థితిలో మృతి చెందుండటంతో సమాచారం అందుకున్న వన్ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
మృతుడు శ్రీనివాస గాంధీ మదనపల్లి ప్రజలకు సుపరిచితుడు. ప్రమీల ఇంటికి వెళ్లి వంటగదిలో నీళ్లు తాగుతూ ఆకస్మికంగా నేలపై పడి చనిపోయినట్లు ప్రమీల పోలీసులకు చెప్పినట్లు తెలుస్తోంది. మృతుడి భార్య సుగుణ చౌడేపల్లి మండలంలో వీఆర్ఓగా విధులు నిర్వహిస్తోంది. ఉద్యోగరీత్యా ఆమె తిరుపతిలో ఉండడంతో పోలీసులు మృతుడి భార్య సుగుణకు సమాచారం అందించారు. మరిన్ని వివరాలు పోలీసు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
ఏంట్లో నవోదయ ప్రిన్సిపాల్ గా రంగారెడ్డి ఆయన కొడుకు ఆయన.
ఆ పాప ఉద్యోగం చేస్తాంది. ఏడ?
ఈ వీధింటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటికి ఎందుకు పోతాంటే ఇంతకుముందు ముఖం ముఖం ఒకరికొకరు తెలుసు, ఒకరికొకరు మాట్లాడి ఉంటాం కాబట్టి అప్పుడు అడిగినప్పుడు నీళ్ళు ఇచ్చేదానికి వాళ్ళు సుముఖత వ్యక్తం చేస్తారు కాబట్టి లేకపోతే ఇళ్ళకి రాణిస్తారా?
రాణిస్తామా? లేదంటే నేను టక్కని లేసి ఇచ్చేటటువంటి నేనే ఇచ్చిందమ్మా.
ఇవన్నీ.
ముఖపరిచయం అంటావు, మళ్ళా తెలియదు అంటావు. మేము బలిజోళ్ళు.
ఈ యొక్క తెలుసు నాకు, తెలుసు అంటే నేనేం చేయాలనా? ఇప్పుడు మీరు తెలియదా నాకే?
ఏం జాబ్ చేస్తారు మీరు?
రామసముద్రం మండల తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశం మంగళవారం గ్రామ సమితి ఎంపీడీఓ కార్యాలయం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. కుటుంబ సాధికార సర్వేలో గ్రామం, మండల స్థాయి ఎన్నికల్లో పాల్గొని తొందరగా సర్వేలు పూర్తి చేయాలని కోరారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు చేయూతనిచ్చే విధంగా గ్రామ స్థాయి నాయకులు పనిచేయాలని సూచించారు. రామసముద్రం మండలం కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి ఆసుపత్రి వైద్యుల పనితీరును రోగుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు విజయ్ గౌడ్, తిప్పన్న స్వామి, ప్రతి అతను తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు చిలకవారిపల్లి నందు ఘనంగా నిర్వహించబడ్డాయి. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని సమ సమాజ స్థాపనకై దేశ ప్రజల కోసం బాబాసాహెబ్ చేసిన కృషిని గుర్తు చేసుకోవాలన్నారు.
ఈ సందర్భంగా బహుజన సేన జిల్లా అధ్యక్షులు రూపక్ నాయక్, భానుప్రకాష్ వర్మలు మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘ సంస్కర్త, ప్రజాతంత్రవాద, భారత రాజ్యాంగ నిర్మాతగా డాక్టర్ అంబేద్కర్ చరిత్రలో స్థిరపడిపోయిన ఈ బహుముఖ ప్రజ్ఞాపాఠవాల గురించి చర్చ నడవలేదన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో Hilton Young commission doctor Ambedkar ఇచ్చిన మహాజరు ఆధారంగానే రిజర్వ్ బ్యాంక్ విధి విధానాలు రూపుదిద్దుకున్నాయి. భారతీయ ద్రవ్యం, ఆర్థిక సమస్యలపై ఏర్పడ్డ రాయల్ కమిషన్ అంబేద్కర్ రాసిన రూపాయి సమస్యలు పుట్టుక పరిష్కారం అన్న గ్రంథంతో తీవ్రంగా ప్రభావితమైందన్నారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారత రిజర్వ్ బ్యాంక్ చట్టం వచ్చిందన్నారు. అంబేద్కర్ న్యాయశాఖ మంత్రి కాకముందే మహిళా ఉద్ధరణ కోసం పని ప్రారంభించారన్నారు. స్వాతంత్రానికి ముందే మంత్రివర్గంలో చేరమని డాక్టర్ అంబేద్కర్ ను నెహ్రూ ఆహ్వానించారని, ఆనాటి హిందూ చట్టం గురించి ఉన్న వేర్వేరు వ్యాఖ్యానాలను క్రోడీకరించి ఒకే చట్టాన్ని దేశం ముందుంచే క్రమంలో డాక్టర్ అంబేద్కర్ హిందూ స్మృతిని ప్రతిపాదించారన్నారు. ఆయన జీవించి ఉండగానే ఆయన ప్రతిపాదించిన సంస్కరణలో అనేకం ఆయన ప్రతిపాదించిన రూపంలో కాకపోయినా వివిధ భాగాలుగా చట్టరూపం తీసుకోవడం సంతోషకరమని ప్రకటించారు.
అంబేద్కర్ అందరివాడు, యుగ పురుషుడు, భారతరత్న బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన జిల్లా నాయకులు కొమ్ము హరిబాబు, రాఘవేంద్ర యాదవ్, క్రిస్టియన్ నాయకులు మిథున్, నవీన్, సొట్టరెడ్డి శేఖర్, గ్రామస్తులు రామచంద్ర, గంగులప్ప, అంజీ, భాస్కర్, ఆనంద్, నరేంద్ర, చైతన్య, భార్గవ్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
పీలేరు మండల పరిధిలోని మసీదులలో జరుగుతున్న బాల్య వివాహాలను అరికట్టాలని పీలేరు తహసీల్దార్ భీమేశ్వరరావును ప్రభుత్వ మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కాజీగా విధులు నిర్వహిస్తున్న కెఎస్ నవాజుద్దీన్ కోరారు. ఈ సందర్భంగా తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు.
అనంతరం వారు మాట్లాడుతూ ఇటీవల కాలంలో పీలేరు మండలంలోని మసీదుల్లో నిర్వాహకులు వివాహాలు చట్ట వ్యతిరేకంగా నిర్వహిస్తున్నారని అన్నారు. సక్రమైన ధ్రువపత్రాలు లేకుండా వధూవరులకు వివాహాలు జరపడం వారి భవిష్యత్తుకు అంత మంచిది కాదని అన్నారు. గుట్టు చప్పుడు కాకుండా అలా వివాహాలు జరిపించడం వలన వధూవరుల జీవితాలతో చెలగాటమాడుతూ వారి కుటుంబాలలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుందని అభిప్రాయపడ్డారు. నిర్ణీత రుసుము కన్నా ఎక్కువగా ఇష్టారాజ్యంగా వధూవరుల నుండి వసూలు చేసుకుని సొంత రసీదు పుస్తకాలతో విచ్చలవిడిగా వివాహాలు జరిపించడంపై ఆవేదన చెందారు. బాల్య వివాహాలను అరికట్టాల్సిన ఐసీడీఎస్ శాఖ వారు కూడా మసీదుల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని ఆరోపించారు. ఈ విషయంపై తగిన ఆదేశాలను తమ సిబ్బంది ద్వారా మసీదు నిర్వాహకులకు తెలియజేస్తామని తహసీల్దార్ సానుకూలంగా స్పందించారు. అనంతరం ప్రభుత్వ కాజీ కెఎస్ నవాజుద్దీన్ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ అనుమతులతో మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి నియమించబడిన కాజీల ద్వారా ముస్లింలు అధికారికంగా వివాహాలు జరిపించుకోవచ్చునని అన్నారు. ముస్లిం కుటుంబాల వారు వివాహాలు జరిపించుకోవడానికి తమను సంప్రదించాలని కోరారు. ఎవరైనా మసీదుల్లో ధర్మకర్తగా ఉండి వివాహాలు జరిపిస్తున్నట్లు తెలిస్తే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు I triple E I A S students chapter తో కలిసి trend in artificial intelligence and robotics pi workshop నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెంగళూరులోని డిఆర్డీఓ లోగల Centre for Artificial Intelligence and Robotics శాస్త్రవేత్త డి శ్రీనివాసులు రెడ్డి రిసోర్స్ పర్సన్ గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రోబోలకు మెరుగైన శిక్షణ ఇచ్చేందుకు, వాటి సేవలను ఆర్మీలో వినియోగించుకునేందుకు అవసరమైన సరికొత్త కృత్రిమ మేధస్సుపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేసి అభివృద్ధి చేశారు అని ఆయన అన్నారు. జాతీయ అభివృద్ధి, భద్రత మరియు పారిశ్రామిక ఆటోమేషన్ కోసం రోబోటిక్స్ తో కృత్రిమ మేధస్సును అనుసంధానించడం యొక్క ప్రాముఖ్యతను మరియు ఆవిష్కరణ, పరిశోధన మరియు ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్ ద్వారా భారతదేశ సాంకేతిక పురోగతికి తోడ్పడాలని విద్యార్థులను ఆయన ప్రోత్సహించారు.
జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకం ఇంకా ప్రారంభ దశలోనే ఉంది అని, కానీ సాంకేతికత అభివృద్ధి చెందుతూ మరియు మెరుగుపడుతున్న కొద్దీ దాని ప్రభావం పెరిగే అవకాశం ఉంది అని అన్నారు. భారత ప్రభుత్వానికి జీఏఐకి సంబంధించిన సాంకేతికతల ఆవిర్భావం మరియు విద్య, తయారీ, ఆరోగ్య సంరక్షణ, ఆర్థిక మరియు ఇతర రంగాలలో వాటి వేగవంతమైన విస్తరణ గురించి ఆయన విద్యార్థులకు వివరించారు. ఈ వర్క్షాప్ లో విద్యార్థులు, అధ్యాపకులు, వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి డాక్టర్ చొక్కానాథం, కోఆర్డినేటర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.